చర్లపల్లిలో జరిగినటువంటి అత్యంత విషాదకర ఘటన విజయశాంతి రెడ్డికి సంబంధించినటువంటి మిస్టరీ కేసు. వాళ్ళు అక్కడికి ఎందుకు వెళ్ళారు, అసలు ఏం జరిగింది, ఏంటి అనేది ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కలిసినా అదే విషయాన్ని చర్చించుకుంటున్నారు. ఆ విషయాన్ని, ఆ మిస్టరీని ఛేదించి మాకు త్వరగా చెప్పాలి, అసలు ఆ నిజానిజాలు ఏంటి అనే ఆలోచనలో చాలా మంది వెతుకుతూ ఉన్నారు. చాలా మంది మీడియా ఛానల్స్ కూడా చెప్తూనే ఉన్నారు. కానీ ఆ అనుమానాలు కూడా ఎక్కడా నిజాలుగా మారలేదు. పోలీసులు వాళ్ళ వైపు నుండి కూడా అన్ని రకాలుగా విచారించారు. వాళ్ళ తల్లిని, వాళ్ళ అన్నయ్యని, వాళ్ళ హస్బెండ్ని కూడా విచారించారు. ఇంటి పక్కల ఉన్నటువంటి వాళ్ళను కూడా విచారించినా కానీ, బంధువులను విచారించినా, ఆఫీస్లో ఉన్నటువంటి ఆ టీంను మొత్తం కూడా విచారించినా కానీ ఎక్కడ కూడా ఆధారాలు దొరకలేదు. అలాగే ఆమె వ్యక్తిగతంగా ఉన్నటువంటి ఫోన్ను కానీ, ల్యాప్టాప్ను కానీ వాటిని కూడా చూసినా, పరిశీలించినా కానీ ఎక్కడ కూడా ఏ క్లూ దొరకలేదు. కాబట్టి ఈ కేసు ఎప్పటికీ కూడా ఒక మిస్టరీ లాగానే మిగిలిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకు అంటే ఎక్కడ కూడా విజయారెడ్డి ఆమె ఎవరిపైన ఆరోపణలు చేయలేదు. జస్ట్ ఒక నోట్ మాత్రమే రాసింది. ఆ నోట్లో నా చావుకు ఎవ్వరు కారణం కాదని చెప్పడంతో ఇలాంటి వాంగ్మూలం ద్వారా ఎప్పుడు కూడా కేసు అత్యంత గట్టిగా నిలబడదు. సో కాబట్టి ఎలాంటి క్లూస్ దొరికినా కానీ ఆమె స్వయాన రాసినటువంటి ఆ నోటుకు సంబంధించింది ఎప్పుడైనా ముందుకు వస్తుందన్నమాట. సో ఎవరిని విచారించినా కానీ ఆమెంతట ఆమె రాసింది కాబట్టి మేము ఎలా తప్పు చేసినామని చెప్పేసి వేరే వాళ్ళు కూడా చెప్పే అవకాశం ఉంటుంది. ఎప్పటికీ కూడా నేను చెప్తున్నాను, నాకు తెలిసినటువంటి సమాచారం ప్రకారం, లేదంటే అందరూ ఊహించినట్టుగా కాకుండా ఇలాంటి మిస్టరీ కేసెస్ చాలా ఉన్నాయి. సో మానసిక ఒత్తిడి కూడా ఎక్కువైనప్పుడు ఇలాంటి పరిస్థితులు వస్తాయని చెప్పేసి విశ్లేషకులు చెప్తున్నారు. ఆ ఒత్తిడిలో ఉన్నప్పుడు వాళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాలు వాళ్ళ అదుపులో ఉండవు, ఎవరి మాట వినేటువంటి పరిస్థితిలో ఉండరు. సో వాళ్ళు తీసుకున్న నిర్ణయమే కరెక్ట్ గా అనుకుంటారు. కాబట్టి వాళ్ళ పిల్లల్ని కూడా అలా మెప్పించి తీసుకెళ్లి సంఘటన జరిగింది కాబట్టి సో ఆమె నుండి ఆమె నిజం అనేది ఆమెలోనే కలిసిపోయింది. ఇంకా ఎవరికైనా ఒకవేళ తన బాధను చెప్పినట్టు ఉన్నా కానీ ఆ చిన్న క్లూ అయినా కానీ బయటకు వచ్చినా కానీ మంచిగా ఉండేది. కానీ ఈరోజు ఆ మిస్టరీ అనేది ఛేదించాలంటే కూడా పోలీసులకు కూడా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. సో కుటుంబ సభ్యులు కూడా చాలా బాధపడుతున్నారు, ఏం జరిగిందో అసలు, ఇది ఇంత విషాదకరమైనటువంటి నిర్ణయం తీసుకోవడం అనే వెనకాల ఏముందనేది కూడా ఎవ్వరు చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే గత కొన్ని రోజుల నుండి కూడా ఇంట్లో ఏదైనా గొడవలు అయినాయి, లేకపోతే మానసిక ఒత్తిడి జరిగిందని చెప్పేసి కూడా ఆనవాళ్లే లేవు కదా. సో ప్రశాంతంగా వెళ్ళినటువంటి విజయారెడ్డి పెళ్లికి వెళ్తున్నానని చెప్పి ఇంట్లో చెప్పడం, ఒక నోట్ రాసి దాంట్లో ఆమెకు సంబంధించినటువంటి జస్ట్ బాధ అనిపిస్తుంది, నా వల్ల కావడం లేదు, నా వల్ల అవ్వడం లేదు, నేను బ్రతకలేకపోతున్నాను, సో నా పిల్లలు కూడా నేను తీసుకెళ్తున్నాను, నేను ఒక్కదాన్ని వెళ్ళలేనంటే ఇక్కడ ఒక ఆలోచించాల్సినటువంటి విషయం అయితే ఉంది. ఒక మానసిక ఒత్తిడి కావచ్చు, ఆ ఒత్తిడికి గురయ్యి ఎక్కడ నేను పోతానేమో అని, అలాగే నా పిల్లలు ఒంటరి వాళ్ళు అవుతారనే ఉద్దేశంతో తీసుకొని ఉండొచ్చు. ఇది మేజర్ కారణం. ఎందుకంటే ఏదైనా పెద్ద మిస్టరీ ఉన్నప్పుడు లేదంటే ఇంకేదైనా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆమె రాసి వెళ్తుంది. కానీ మరి ఇది ఎప్పటికీ ఒక మిస్టరీగానే మిగిలిపోయే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. చాలా మంది కూడా దీన్ని వెతుకుతూ ఉన్నారనమాట, ఏం జరిగింది ఏం జరిగింది అని చెప్పేసి. మీరు కూడా మిస్టరీగానే మారిపోయిందని చెప్పేసి అనుకోవచ్చు.